జ్యోత్స్న తీసేసిన ఉద్యోగులతో రెస్టారెంట్ స్టార్ట్ చేసిన కార్తీక్ దీప ఆనందంలో సుమిత్ర దాసు, షాక్లో శివన్నారాయణ పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న తీసేసిన ఉద్యోగులతో రెస్టారెంట్ ఎలా స్టార్ట్ చేశాడు? మరి రెస్టారెంట్ స్టార్ట్ చేయాలి అంటే పెట్టుబడి కావాలి కదా, మరి పెట్టుబడి ఎలా సంపాదించాడు కార్తీక్? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే జ్యోత్స్న శాలరీస్ ఇవ్వలేక యాభై సంవత్సరాలు పైన ఉన్న వాళ్ళందరినీ కూడా ఉద్యోగంలోంచి తీయించేస్తుంది. అందులో మేనేజర్ కూడా ఉండడంతో కార్తీక్ ఇల్లు తెరుచుకుని మరీ అర్ధరాత్రి అయినా సరే కార్తీక్ ఇంటికి వచ్చి సహాయం కోరతారు. ఏంటి ఈ సమయంలో వచ్చారు అంటూ అడిగేసరికి వాళ్ళ బాధని చెప్పుకునేసరికి, అయినా అది కంపెనీ రూల్స్కి వ్యతిరేకంగా ఉంది కదా, ఇష్టం వచ్చినట్టు తీసేయడానికి ఎలా కుదురుతుంది, రూల్ ప్రకారం తీయకూడదు కదా అని చెప్పాను. కానీ మా తరపున మీరే ఏదో ఒకటి చెయ్యాలి సార్, మేమేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాము, మా పిల్లోడు చదువు ఆగిపోతుంది, మా అమ్మాయి పెళ్ళి ఆగిపోతుంది అంటూ ఒకరికొకరు బాధలు చెప్తూ ఉంటారు. సరే మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను అని చెప్పి కార్తీక్ రాత్రి అంతా ఆలోచిస్తాడు. ఆలోచించేసరికి ఏంటి కార్తీక్ బాబు అంతలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ గురించేనా అనగానే అవును వాళ్ళ గురించే. అలా ఎలా చేస్తారు, అలా తీసేయాలి అనుకుంటే ముందు మా తాతనే కదా తీసేయాలి అని చెప్పనేసరికి ఇది బహుశా తాతయ్య గారికి తెలియకపోవచ్చు, మీరు తాతయ్య గారితో మాట్లాడండి అనగానే ఇంకా కార్తీక్ కాస్త వెళ్ళి మాట్లాడేసరికి ఏంట్రా నా నా ఇంటి మీదకి వచ్చావు, ఎల్లు ఇడ్లీ బండి కట్టుకుని ఇడ్లీ బండి చూసుకుని పొట్లాలు చట్నీలు వేసుకో, ఎక్కడికొచ్చి నా మీద రుబాబు చేస్తున్నావేంటి అనగానే నేను కంపెనీ ఎంప్లాయీస్ తరపున వచ్చాను అని చెప్పనేసరికి ఎవరి తరపున వచ్చినా నా మనవరాలు తీసుకున్నదే ఫైనల్ డెసిషన్, ఏదైనా సరే అని చెప్పనేసరికి సరే ఏం చేయాలో అదే చేస్తానంటూ కార్తీక్ వచ్చేస్తాడు. కార్తీక్ బాబు అంటూ ఇంకా ఎంప్లాయీస్ అందరూ కూడా మళ్ళీ కార్తీక్ ఇంటికి వస్తూ ఉంటారు. వస్తూ ఉండేసరికి వాళ్ళంతా కూడా లోపలికి వెళ్ళడంతో అప్పుడే అటుగా వెళ్తున్న రిటైరర్ కలెక్టర్ ఆల్రెడీ వీళ్ళకు సహాయం చేశాడు కదా, ఆయన చూస్తాడు, గేటు దగ్గరే నుంచుని వాళ్ళ మాటలు వింటాడు. కార్తీక్ బాబు మీరే మాకు సహాయం చేయండి, ఎంత చెప్తున్నా జ్యోత్స్న మీ మరదలు వినిపించుకోవట్లేదు అని చెప్పనేసరికి జ్యోత్స్న ఏంటిది, ఎవరు వీళ్ళు, వీళ్ళిక్కడికి వచ్చి ఇంత సాదాసీదాగా ఎందుకు బ్రతుకుతున్నారు, అసలు ఏంటిదంతా అనుకుంటూ ఉండగానే ఇంక కార్తీక్ అయితే మీరు వెళ్ళండి, నేను ఆలోచించి ఏదో ఒక ఉపాయం మీకు చెప్తాను అని చెప్పి కార్తీక్ వాళ్ళని పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత రిటైర్ కలెక్టర్ కాస్త వాళ్ళని పిలిచి ఎవరు వీళ్ళు అని చెప్పాను కానీ ఈయన జ్యోత్స్నా రెస్టారెంట్ రెస్టారెంట్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సీఈఓగా వర్క్ చేసేవారు, శివన్నారాయణ గారి మనవడు, ఆవిడే శివన్నారాయణ గారి కూతురు అనగానే మరి ఈ పరిస్థితిలో ఎక్కడున్నారేంటి అని చెప్పాను కానీ అదో పెద్ద కథ సార్, ఈవిడ్ని పెళ్లి చేసుకున్నారు, ఈవిడికి ఆల్రెడీ కూతురుంది, అందుకోసం వాళ్ళు వెలివేశారు. సారేమో పౌరుషానికి పడి వాళ్ళ ఆస్తిని మొత్తం ఇచ్చేసి వీళ్ళు ఇలా సాదాసీదాగా బ్రతుకుతున్నారు. సార్ మాత్రం రెస్టారెంట్లు నడపడంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు సార్. సార్ ఏదైనా సరే ఆలోచిస్తే ఖచ్చితంగా అది వర్కౌట్ అవుతుంది, అంత తెలివితేటలుగా చేస్తారు. అయినా సార్ లండన్లో చదువుకుని వచ్చారు అని చెప్పనేసరికి లండన్లో చదువుకున్న వ్యక్తి ఇంత సాదాసీదాగా ఉన్నాడా, ఆలోచించాలి అని చెప్పి ఇంకా జడ్జి కాస్త అదే సారీ కలెక్టర్ కాస్త ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఆలోచిస్తాడు. తనకు ఎప్పటి నుంచో రెస్టారెంట్లు పెట్టాలని ఆశ ఉండేది, కానీ సరైన వ్యక్తి దొరక్క దాని జోలికి వెళ్ళలేదు. బోల్డు ఆస్తి కూడా ఉంది. సరిగ్గా ఇంటి దగ్గర తిండి లేక చివరి క్షణంలో అయినా సరే సంతోషంగా కడుపు నిండా తినాలని దీప దగ్గరికి వచ్చి ప్రతిరోజు టిఫిన్ చేసి తన వైఫ్కి టిఫిన్ పట్టుకుని వెళ్తూ ఉంటాడు. కొడుకులు ఎక్కడో అమెరికాలో హోటల్సే చూసుకుంటారు కానీ ఇక్కడ చూసుకోమంటే చూసుకోనని చెప్పేస్తారు. ఆ రకంగా ఇంకా ఆలోచన ఉండేసరికి కార్తీక్ దగ్గరికి కాస్త వస్తాడు. సార్ మీరా రండి అని చెప్పాను కానీ చూడు కార్తీక్, నీ గురించి నేను అంతా తెలుసుకున్నాను, నీ తెలివితేటల గురించి కూడా తెలుసుకున్నాను. నాది ఒక ఆలోచన, ఇది నీకు సంబంధించిందే కావచ్చు, కానీ ఇది నా కోరిక కూడా. నా కోరిక తీర్చుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ అవకాశం లేకుండా పోయిందని. కానీ ఏంటి సార్, ఏంటి మీ కోరిక? నాకు ఎప్పటి నుంచో రెస్టారెంట్స్ రన్ చేయాలని ఆశ. నా కొడుకులను కూడా అదే చదివించాను, కానీ వాళ్ళు అమెరికాలో ఒకరు, సింగపూర్లో ఒకరు అక్కడ సెటిల్ అయిపోయారు. అక్కడే రెస్టారెంట్లు ఓన్గా పెట్టుకుని బిజినెస్ చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా ఒక రెస్టారెంట్ పెట్టాలి అని నా ఆశ, కానీ వాళ్ళు మాత్రం రానని చెప్పేశారు. నీ గురించి తెలుసుకున్న తర్వాత నా కోరిక నువ్వు తీర్చగలవేమోనన్న ఆశతో ఇక్కడికి వచ్చాను అని చెప్పనేసరికి నేను ఇప్పుడు పెట్టుబడి పెట్టే పరిస్థితుల్లో లేను సార్ అని చెప్పాను. కానీ నాకు తెలుసు కార్తీక్, నీ దగ్గర ఐడియాలజీ ఉంది, నా దగ్గర పెట్టుబడి పెట్టడానికి డబ్బులున్నాయి. సరే మనం పార్ట్నర్గా చేద్దాం, పెట్టుబడి మొత్తం నేను పెడతాను, నువ్వు కేవలం రెస్టారెంటు ఏం చేయాలి ఎలా చేయాలి మొత్తం నువ్వే చూసుకో, నేను దేంట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వను, ఎలా చేస్తున్నావేంటి అలా చేస్తున్నావేంటి అని కూడా అడగను, కావలసిన పర్మిషన్స్ అన్నీ కూడా నేను చూసుకుంటాను, ఎవరొచ్చి నిన్ను అడ్డుకుంటారో అది నేను చూస్తాను అంటూ మొత్తం చెప్పేసరికి సార్ అది అని చెప్పాను. కానీ ఇంకేం మాట్లాడొద్దు కార్తీక్, నీలాంటి మనిషి నాకు దొరకడం నా అదృష్టంగా భావిస్తాను. నా కొడుకులు నా కోరిక తీర్చలేకపోయినా నీ ద్వారా అయినా సరే నా కోరిక తీరుతుంది అని అనుకుంటున్నాను అనేసరికి ఒప్పుకో కార్తీక్, ఆయన అంతలా చెప్తున్నారు కదా అని చెప్పాను కానీ సరే సార్ మీ ఇష్టం అనగానే రెస్టారెంట్కి ఏం పేరు పెట్టుకున్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నేను రన్ చేయడం ఉండాలి అంతే, నేను వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటాను, కండిషన్స్ పెట్టను రెస్ట్రిక్షన్స్ పెట్టను అని చెప్పాను. కానీ మీ ఇష్టం సార్ అని చెప్పనేసరికి సరే రెస్టారెంట్ పెట్టడానికి ఒక మంచి స్థలం గురించి చూడాలనుకుంటున్నావు కదా, నాకు సెంటర్లో ఒక స్థలం ఉంది, ఆ స్థలంలో ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉంది, అది మొత్తం షెడ్ వేసేసి ఉంచాను, ఆ స్థలం ఒకసారి మనం చూద్దాం, అది ఓకే అంటే అక్కడే స్టార్ట్ చేసేద్దాం అనగానే సరే సార్ అనగానే రా అయితే వెళ్దామని చెప్పి కార్తీక్ ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్ళి అక్కడ చూసేసరికి అది మంచి సెంటర్ స్థలం. ఈ స్థలం మీదే సార్, ఈ స్థలాన్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను అనగానే నాదే స్థలం, ఇక్కడే రెస్టారెంట్ పెట్టాలని ఎప్పుడో కొని ఉంచాను, కానీ అవకాశం దొరకలేదు, అమ్మేద్దాం అనుకున్నాను, సడన్గా నువ్వు నాకు దేవుళ్ళ ప్రత్యక్షమయ్యి నా కోరిక నెరవేర్చడానికే నిన్ను దేవుడు పంపించుంటాడనగానే అంత పెద్ద మాట ఎందుకులే సార్ అని చెప్పనేసరికి సరేనని అక్కడ రెస్టారెంట్ స్టార్ట్ చేస్తారు. ఇంకా వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరినీ కూడా పిలిపిస్తాడు. పిలిపించి సరే మీకు నేను అక్కడ జాబ్ ఇప్పించలేను, కానీ వేరొక రెస్టారెంట్లో జాబ్ ఇప్పించగలను, మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పాను. కానీ వాళ్ళు మాత్రం ఉంచుతారని గ్యారంటీ ఏంటి సార్ అని కానీ ఎవరో రెస్టారెంట్ కాదు, నాదే నాదే నేనే ఒకరి సహాయంతో రెస్టారెంట్ స్టార్ట్ చేస్తున్నాను, ఆ రెస్టారెంట్లోనే మీకు జాబ్ ఇప్పిస్తాను కానీ చాలా thanks sir అని చెప్పనేసరికి సరే రేపటి నుంచి వచ్చేసేయండి అనగానే సరేనని ఇంకా వాళ్ళు రెస్టారెంట్ వర్క్ చేస్తున్న సమయంలో కూడా అక్కడ ఉండి కన్స్ట్రక్షన్స్ చూసుకోవడం అవన్నీ కూడా చూసుకుంటారు. మీరు ఇప్పటి నుంచి కూడా అవన్నీ చూసుకోవాలి, రెస్టారెంట్ మనదే అన్నట్టుగా ఓన్గానే వర్క్ చేయాలి. మీకు అక్కడ ఎంత శాలరీ ఇస్తున్నారో నేను అక్కడ ఇక్కడ కూడా అంత శాలరీనే ఇస్తాను అని చెప్పనేసరికి సరే సార్ అని ఇంకా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. రెస్టారెంట్ని కాస్త టూ మంత్స్లోనే కంప్లీట్ చేసేస్తారు. పర్మిషన్స్ అన్నీ కూడా రిటైర్డ్ కలెక్టర్ కాస్త తీసుకొస్తాడు. ఇంకా దీప రెస్టారెంట్ పేరు పెట్టుకుంటాననగానే దీప పేరు మీద మంచిది, దీప హస్తవాసి మంచిదే కదా, దీపతోనే వంటలు చేయిస్తావా, నాకు ప్రతిరోజు పార్సిల్ పంపించాలి, ఇంకా ఇంటి దగ్గర వంట చేయించుకోననగానే మీ ఇష్టం సార్, మీరిద్దరు ఇక్కడికి వచ్చి తినేసినా పర్వాలేదు అని చెప్పాను. కానీ లేదులే నాకు ప్రతిరోజు పార్సిల్ పంపిస్తే చాలు అనగానే సరే సార్ అని ఇంకా రెస్టారెంట్ని స్టార్ట్ చేస్తారు. ఇంకా ఆ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడికి వాళ్ళు అక్కడ ఏ పోస్టింగ్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ అదే పోస్టింగ్లో జాయిన్ చేసుకుని సేమ్ శాలరీస్ ఇస్తాడు. ఇచ్చేసరికి ఇంకా రెస్టారెంట్ కాస్త హెడ్ చెఫ్గా దీపే ఉంటుంది. ఇంకా ఇంటి దగ్గర హోటల్ మానేసి ఇంకా హెడ్ చెఫ్గా ఇక్కడే దీప ఉండి చూసుకుంటూ ఉంటుంది. హోటల్కి వచ్చిన జనాలందరూ కూడా దీపమ్మ హోటల్ పెట్టమ్మా అంటూ మాట్లాడేసరికి సరే కార్తిక్ బాబు రెస్టారెంట్ ఎలాగా ఆఫ్టర్నూన్ కదా, ఈలోపు ఇంటి దగ్గర హోటల్ కంప్లీట్ చేసుకుని వస్తాననగానే కష్టమైపోతుంది కదా దీప అని చెప్పనేసరికి పర్వాలేదు కార్తీక్ బాబా అని ఇంటి దగ్గర హోటల్ చూసుకుంటుంది, ఇంక ఇక్కడ రెస్టారెంటు చూసుకుంటుంది. ఇంకా అలా చూసుకుంటూ ఉండేసరికి జ్యోత్స్నా రెస్టారెంట్స్ ఆల్రెడీ డౌన్ అయ్యాయి కదా. ఎప్పుడైతే మంచి సెంటర్లో ఇలా కార్తీక్ రెస్టారెంట్ పెట్టాడని తెలిసి జనాలు కార్తీక్ తెలిసిన వాళ్ళందరూ రావడంతో పాటు దీప ఫుడ్ ఐటమ్స్ అలాగే టేస్ట్ విషయంలో క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా చేయడంతో ఇంకా ప్రతి ఒక్కరు కూడా పలానా దీప రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంటుంది అని చెప్పుకోవడం మొదలు పెడతారు. ఇంకా కలెక్టర్కు సంబంధించి తెలిసిన వాళ్ళు తన సర్కిల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఎప్పటి నుంచో రెస్టారెంట్ పెట్టాలనుకున్నాను కదా, ఒకరి వల్ల పెట్టాను అని చెప్పనేసరికి నువ్వు రెస్టారెంట్ పెట్టావా, అయితే ఒక్కసారి ఫుడ్ టేస్ట్ చేయాల్సిందే అనగానే ఒక్కసారి టేస్ట్ చేస్తే వదిలిపెట్టే రకం ఫుడ్ కాదది, ప్రతిసారి అక్కడికే వస్తారనగానే అవునా సరే అయితే అని చెప్పి ఇంకా వాళ్ళకు తెలిసిన సర్కిల్లో వాళ్ళంతా కూడా వచ్చేసరికి అందరూ కూడా ఫుడ్ చూసి చాలా బాగుంది, నిజంగా నువ్వు చెప్పినప్పుడు నాకు నమ్మశక్యం కాలేదు, నిజంగా ఫుడ్ అంత బాగుంటుందా అనుకున్నాము, కానీ ఫుడ్ మాత్రం చాలా బాగుంది, ఈ ఫుడ్ ఇంటి ఫుడ్ లాగానే ఉంది, టేస్ట్కి టేస్ట్గా ఉంది, ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో మాత్రం ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండానే ఉందని చెప్పనేసరికి చాలా ఇదంతా క్రెడిట్ అంతా మా దీపమ్మది అని చెప్పి దీపని పిలిచేసరికి నమస్కారం సార్ అనగానే ఏమ్మా నువ్వేనా వంట చేస్తావు, చాలా బాగా చేస్తున్నావమ్మా, నీ హస్తవాసితో అందరి కడుపులో నింపుతున్నావు అంటూ చాలా సంతోషంగా మాట్లాడతారు. జ్యోత్స్నా రెస్టారెంట్ ఇంకా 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 డౌన్ఫాల్ అవుతూనే ఉంటుంది. ఇంకా సుమిత్ర అయితే దశరథ్తో చెప్తుంది, చూసారండి నేను చెప్తున్నా వినిపించుకోకుండా జ్యోత్స్నను సీఈఓని చేశారు. ఇప్పుడు ఫైవ్ స్టార్ రేటింగ్లో ఉన్న జ్యోత్స్నా రెస్టా హోటల్స్ కాస్త టూ స్టార్ రేటింగ్కి పడిపోయాయి. జనాలు రావడం కూడా మానేశారంట. ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళందరినీ జాబ్లోంచి తీసేస్తే కార్తీక్ వాళ్ళందరినీ పెట్టుకుని వాళ్ళకు మరొక లైఫ్ ఇచ్చాడు. అలాగే మంచితనం ఉంటే ఎవరొకరు సహాయం చేస్తారన్నట్టుగా కార్తీక్కి సహాయం కూడా చేశారు అని చెప్పనేసరికి ఎక్కడున్నా కార్తీక్ బాగుంటాడే ఆ విషయం నాకు తెలుసు, కానీ నాన్నే కావాలని ఇదంతా చేస్తున్నారు, నాన్న జ్యోత్స్న ఇదంతా కలిసి చేశారు. ఇప్పుడు చూడు రోష్ హోటల్స్ అన్నీ కూడా డౌన్ అయిపోయాయి. ఇప్పుడు ఏం చెప్తారు నాన్న, ఏం మాట్లాడతారు, ఏమన్నా మాట్లాడగలరా, ఏమన్నా చేయగలరా? కార్తీక్ ఛాలెంజ్ చేసినట్టుగా నేను చెప్తున్నాను, ఈరోజు సంవత్సరం తిరిగేసరికి ఖచ్చితంగా the best restaurant of the year award అందుకోకపోతే అప్పుడు అప్పుడు చెప్తానే అని చెప్పనేసరికి నిజంగా ఫుడ్ అంత బాగుందా అండి అని చెప్పనేసరికి నేను ఫుడ్ టేస్ట్ చేశానని నీకెలా తెలుసు అనగానే మీరు ఫుడ్ టేస్ట్ చేయకుండానే చెప్తారా, ఆ రోజు దీప ఫుడ్ తీసుకొచ్చిన తర్వాత మీరు తిన్నారు, ఆ టేస్ట్ ఎంత బాగా నచ్చిందో ఇప్పుడు ఫుడ్ కూడా అంతగానే ఉంది అని చెప్పనేసరికి చాలా సంతోషపడుతుంది సుమిత్ర. మొత్తానికైతే జ్యోత్స్నా హోటల్స్ పడగొట్టి ఇంకా కార్తీక్ జ్యోత్స్న తీసేసిన ఎంప్లాయీస్ అందరితో కూడా కొత్తగా రెస్టారెంట్ పెట్టి సక్సెస్ అవుతాడు. మరి ఛాలెంజ్లో గెలుస్తాడా లేక జ్యోత్స్న ఇంకేమైనా చేస్తుందా? మరి జ్యోత్స్నకు కార్తీక్ ఎలాంటి షాక్ ఇస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.